Akhil జోబులో అయితే ఒక లెటర్ అయితే దొరికింది. Akhil జోబులో అయితే ఒక లెటర్ అయితే దొరికింది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కాదురా భయ్.
తెలియదు కానీ ఈ జన్మకి మాత్రం ఒక వరంలా దొరికావు.
వరమాను.
వరం అంట.
ఏయ్, మళ్ళా మా పిల్ల చూసింది అనుకో, సిన్సియర్ పిల్ల, దిమాగ్ ఖరాబ్ ఉంటది రా.
ఏ పిల్ల? Sincere. Hello guys, welcome to Dareboys.
Akhil జోబులో అయితే ఒక లెటర్ అయితే దొరికింది. Akhil జోబులో అయితే ఒక లెటర్ అయితే దొరికింది.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
దానికి ఫోన్ చేద్దాం. ఆ పిల్ల ఎవరికోసం రాసిందో తెలియదు. దానికైతే ఫస్ట్ నుంచి అయితే ఒక పిల్ల ఉంది, సిన్సియర్ పిల్ల. దానికైతే ఫస్ట్ నుంచి అయితే ఒక పిల్ల ఉంది, సిన్సియర్ పిల్ల.
ప్రేమించిన.
ఇప్పుడు దానికి ఫోన్ చేసి అది ఎవరికి ఇచ్చిండో ఏందో ఏం కథనో వాడైతే వండుకుండు. మనం మెల్ల మెల్ల తీసుకొని వచ్చేసినాం. ఆయనకి ఫోన్ చేసి అందాం, అరే నీ లెటర్ ఏడుంది ఏంది కథ అని చెప్పి ఆయనకు అయితే చీట్ అయితే కొడదాం. అడిగితే వస్తాడు, లెటర్ చదువుదాం. ఇప్పుడు ఓన్ కాడ ఉందిరా, ఓన్ కాడ ఉంది letter.
My love this is for you అంట. నువ్వు నాకు పరిచయం అవుతావని కలలో కూడా అనుకోలేదు. నిజంగా నువ్వు ఈ జన్మలో బంధవో తెలియదు, కానీ ఈ జన్మకి మాత్రం ఒక వరంలో దొరికావు. నా జీవితంలో నువ్వు రాకముందు ఎవరూ లేకపోయినా బతికేస్తున్నా. నువ్వు నా జీవితంలోకి వచ్చిన క్షణం నుండి నిన్ను గుర్తు తెచ్చుకుంటున్నా. ఊహలో అయినా ఊహించలేకపోతున్నా. ఈ దూరం అంట ఊహించుకోలేకపోతున్నట్ట ఆ పిల్ల. Akhil అయితే వచ్చినాకైతే చూపిద్దాం ఏ దూరం ఉందో ఎంత దూరం ఉందో.
ఏ పిల్లనో ఎంత దూరంలో ఉందో ఎంత దగ్గరలో ఉందో మనం బి చూసుకుందాం.
ఏం చెప్దాం భయ, సిన్సియర్ పిల్ల ఉన్నాక మళ్ళీ లెటర్లు గిట్టలు ఏంది భయ అయింది? సిన్సియర్ పిల్ల ఉంది మళ్ళా వాయికి.
అది తప్పే.
సిన్సియర్ పిల్ల ఉన్నాక ఇలా మళ్ళీ లెటర్ వస్తున్నాయి, లెటర్లు తీసుకుంటున్నాడు. ఈయన వేరే పిల్లకి వేరే పిల్ల ఇచ్చింది, ఆయనకైతే ఈయన తెచ్చుకుందా.
ఏమైందో ఏమో అలసిపోయినట్టుండు, ఎడుకో పోయిండో ఎడికి పోయిండో ఏమో తెలియదు కానీ వండుకుండు మస్తు. మేమే ఆయనకి ఏమంటారు జోబులో చేయబెట్టడానికి సోయలేదు ఇక అట్లా అని చెప్పి ఇక ఆయనకి ఫోన్ అయినా కొన్ని పంపిద్దాం పోరని ఫోన్ చేసి ఆయన్ని తీసుకొని వస్తాడు. ఇక్కడికి లేపి ఎట్లనో అట్లా చేసి కాల్ అయితే లిఫ్ట్ చేస్తలేడు.
కాల్ అయితే లిఫ్ట్ చేస్తలేడు.
మనమైతే ఫోన్ అయితే చేద్దాం. ఇప్పుడు దొరికిండు దొంగ, సైద్దాం మనకి.
నేను ఒక వీడియో చేసిన, మళ్ళీ మొత్తం పత్తితో మాట్లాడితే మాట్లాడిండు, మళ్ళీ అలా చేసే ఇష్టాలు చేస్తూనే ఉండు.
ఓనికి చేద్దాం ఇప్పుడు, ఓడు ఉంటాడు కానీ ఇంటికాడ. అరే ఒక పని చేయరా బే, ఓడు వద్దు, నీకు తాళం ఇస్తున్నా పోయి అని తీసుకురా పో. ఫస్ట్ అని ఎక్కించుకరా. ఆడేడి చెప్తే వాళ్ళు ఎవ్వరు రాబే, మనమే పోతే లేస్తాడు. పో డబ్బును రాపో. మనోనైతే పంపించిన, ఇప్పుడు ఆడు వస్తాడు. ఆడు వచ్చినాక ఏందో చూద్దాం, అందుకైతే సై ఇద్దాం ఇప్పుడు. అరే ఆడికి పోయి ఫోన్ చెప్పిరా.
A few minutes later.
అరే ఆడే ఫోన్ చేస్తున్నావు. హలో, అరే నీళ్ళు పోసి లేపురా బాయ్, లేస్తాడు అని చెప్పు, ఏమని చెప్పు. అరే నీ జేబులో లెటర్ ఉండాలి, ఎడికిపోయింది అని అడుగు ఒకసారి. ఏమన్నా ఏ అట్లా అడగకు. ఏ అరే నీ జేబులో ఏమన్నా ఉండేనా, ఏమన్నా పడిపోయిందా అని అట్లా అడుగు. ఒకటేసారి అడిగినా అనుకో డౌట్ తింటాడు.
అది కాదు, వీడియోలో చేసి వద్దామన్నావు, గ్రూప్లో మెసేజ్ చేసాను నేను నైట్. ఇప్పుడు అనుకుంటావా? అదే మేము రూమ్కి వచ్చినాం, ఇందాక వండుకొని ఉన్నావు నువ్వు, ఇందాకనే వచ్చి పోయినుండే. సరే కానీ జేబులో పైసలు ఏమైనా ఉన్నాయా పోయినా చూడు ఒకసారి.
ఏంది?
జేబులో ఏమో ఉండే పైసలు గీసలు చూడు, కింద పడిపోయినాయి అంటారా.
ఆ డబ్బులు ఏముంటాయి? అరే ఏం తీసుకోర్రా మీరు? అరే
ఇంకా అర్థమవుతలేదు.
హలో,
ఏమైంది?
ఇప్పుడు అది వీడియో పెట్టిరా?
కాదు, తమాషా గిమాషా కాదు, షూటింగ్లో ఏం చేస్తున్నావు నువ్వు మొత్తం?
అరే నువ్వు నా పర్సనల్ మీకు ఎందుకురా? మీరు వీడియోలు ఎందుకు పెట్టిర్రు?
నీకోసం ఒక పిల్ల ట్రూగా ఉంది కదా, నీ కిందకి ఇవన్నీ అవసరం అంటారా? మళ్ళీ ఆ పిల్లకి తెలిస్తే?
అరే అవన్నీ కాదు, ఆడి నీకు రమ్మని రా బాయ్.
అయ్యో వీడియో ఆన్ చేసినాం, నువ్వు వీడికి రా, నేను love letter చదువుతా, ఇలా తెలిసిపోవాలి అందరికి ఏదో ఒకటి. డౌన్ లాగ్దా, మనం ఎప్పుడు ఏడుంటాం అడిగ్దా అంట. గాయస్ మొత్తం love letter విని వినిపిస్తా మీకు, బురాన్ బురాన్ పట్టుకునే అందులో.
ఇప్పుడు ఏమనిపిస్తలేదు, అందుకే చాలా తప్పు. ఒక పిల్లని పెట్టుకొని ఇంకో పిల్ల love letter అది ఇది ఏంది ఇదంతా డబల్ డబల్ మొత్తం డబల్ కమీటా చేస్తున్నాడు.
ఎట్లుంది తెలుసా సాయి? లేనోడు లేకేడుస్తుంటే ఉన్నోడు ఇంకా మగ్బరి చేస్తుండు.
అది చాలా తప్పు. వాడు వచ్చినాక ఏదో ఒకటి ఆ పిల్లనా లేకపోతే ఈ పిల్లనా కాదురా బాయ్.
అరే అది అరే
ఒక పిల్లని పెట్టుకొని ఇంకో పిల్ల ఎందుకు ఇస్తాం రా బాయ్,
అరే వద్దురా భయ్, ఇచ్చేసారు అది. అరే వీడియో గిడియో
సిన్సియర్ పిల్ల
మేము ఎందుకు ఇస్తాం?
వద్దురా సాయి.
ఉంది కదా నీకు, సిన్సియర్ పిల్ల మళ్ళీ ఇటలు ఇటలు ఎందుకు ఇవన్నీ? సిన్సియర్ పిల్లలు లేకపోతే ఏదనుకోవచ్చు.
సాయి షూటింగ్ చేస్తున్నావు నువ్వు, మొన్న వీడియోలో ఏమన్నావు, పతిత్త మాటలు అన్నావు. లైఫ్
ఇగో నీది కూడా ఇట్లనే చేసినా నారా ఎప్పుడన్నా?
నాదేం చేసినా నేను,
సిన్సియర్ పిల్ల ఇట్లా చేసే తప్పు భయ అది. పిల్ల మా చెల్లె లాంటిది,
నాదేం చేసినా, నేనేం చేసినా చెప్పురా.
చాలా గలత్ చేస్తున్నా.
లేక ఏడుస్తుంటే నువ్వు ఉండే అయితే ఇట్లా చేస్తున్నావు, లేక ఏడుస్తున్నావు మేము.
మా చెల్లె లాంటిది, చెల్లె మోసం చేస్తే బాయ్, అర్థమవుతుందా? సిన్సియర్ పిల్ల ఉన్నప్పుడు
అరే ఆ లెటర్ వద్దురా, ఆ లెటర్ వద్దురా, వేరే వీడియో కొడదాం. కానీ
వేరే వీడియో ఫస్ట్ లెటర్ అది చెప్పు బాయ్,
నువ్వు ఎందుకు రాసినావు రా బాయ్? ఆ పిల్ల రాసిందా, నువ్వు రాసినావా?
నేను 1 గంటలకు వచ్చినా ఇక్కడికి, 1 గంటలకి వెళ్ళి వెయిట్ చేస్తున్నాం మేము ఇక్కడ వీడియో కోసం.
ఫస్ట్ లెటర్ ఇచ్చిర్రు.
నువ్వేమో వండుకున్నావు, రూమ్కి వస్తేనేమో ఏమో దొరికినాయి.
అరే నేను బయటికి పోతున్నా అని చెప్పినారా సాయి?
సరే
షూటింగ్ ఇది, షూటింగ్ ఇది వేరే లెవెల్ ఇది.
హ్యాండ్ రైటింగ్ మేము గుర్తుపడతాం, అంత పిచ్చోళ్ళం అయితే కాదు.
అరే నేనే రాసుకున్నారా చూడు ఒకసారి కావాలని.
సరే, నువ్వు నువ్వు ఏం రాసుకున్నావు చెప్పు, నువ్వు రాసుకున్నావు,
ఏం రాసినా చెప్పు.
అరే మర్చిపోయినా రాబే, అవన్నీ వద్దురా సాయి
ఎందుకు రాసుకున్నావు Akhil?
అరే వద్దు కానీ ఆ పిల్ల పేరు చెప్పు, ఏం పేరు?
ఏమున్నా నిజం నిజం చెప్పు Akhil.
అరే పిల్ల పిల్ల, అరే పిల్ల పిల్ల.
పిల్ల పేరు చెప్పు, ఏం పేరు?
నంబర్ లాస్ట్ కి
అరే అరే జోక్
ఇచ్చింది.
ఏం చాక్లెట్ చాక్లెట్ ఇచ్చే ఉంటది.
ఫోన్ చేద్దామా? ఫోన్ చేద్దాం లెటర్ నెంబర్ చెప్పరా, ఫోన్ చేద్దాం కనుక.
లెటర్ చదువుదాం, ఫీలింగ్స్ తో రాసిన లెటర్ చదువుదాం, తర్వాత ఫోన్ చేద్దాం.
నేను అది కాదు ఇప్పుడు బయటికి ఆహా.
ఆగు. చాక్లెట్ ఇచ్చిందా లేదా అయితే?
మీ ఎవ్వరు నేను రాసుకున్నారా అది?
నువ్వెందుకు రాసుకో? సరే, ఏ పిల్ల
లెటర్ నువ్వు రాసి నెంబర్ ఎవరిది మళ్ళీ? అది నెంబర్ ఫోన్ చేయొచ్చా?
ఎవరికి రాసిన అది చెప్పు ఫస్ట్.
రా సార్.
అది ఈయన ఇచ్చినట్టు లేదు,
అరే
అదే అంటున్నా.
ఇచ్చినట్టుంది.
రా బాయ్.
వద్దు ఇద్దు కాదు, నేను అరే నీది కాంది, నీది నీ జోబులో ఎందుకు
నీ జోబులు ఎట్లుంటది?
చెప్తాడు ఇక, మా
నీకు ఈయన నీ జోబులు ఎట్లుంటది?
అరే నేనే టైం పాస్ కి రాసుకున్నారా?
ఫ్రెండ్కి ఏమన్నారు
అరే ఓడంతా చూతాడు కాదు, ఓడు నా లెటర్ రాసుకొని ఇంకా ఎవరైనా పిల్లు ఉంటేనే ఈయన ఇంకనే రాసుకుంటా. సగం చదివాను కదా, ఇప్పుడు నేను ముంగడ మొత్తం చదివిస్తాం మాకు. చదువురా రే తీరా.
ఏ వద్దురా బాయ్, ఎందుకు ఇట్లా చేస్తున్నా?
లెటర్ వద్దురా భయ్, ఆగురా Akhil,
నేను పోవాలా చెప్పు.
అరే
అరే సాయి,
పోవాలా కాదు.
ఓడు ఏడు కాదు, నీకు అవసరమే లేదు ఇవన్నీ.
సిన్సియర్ పిల్లు ఇవన్నీ చేయడం తప్పు మళ్ళా.
అయ్యో టీంలో అందరం ఒక రూల్స్ పెట్టుకున్నాం, దాని మీద ఉండాలి. నువ్వు పిల్ల పెట్టుకుని మళ్ళీ ఎట్లుంటావు?
తీ, తీ, తీ.
నేను ఇప్పుడు బయటికి పోయినా అని చెప్పినందుకు ఇట్లా చేస్తురా.
అవు మళ్ళీ చెప్పక చేయక పోయినావు, వచ్చినావు, మళ్ళీ లెటర్ గిటర్ అని ఏదో నార్మల్ ఫ్రెండ్ అని చెప్పినావు.
బయటికి పోయినా
ఫ్రెండ్ ఎప్పుడు బయటకు పోతుంది చెప్పి లెటర్ గిటర్ తీసుకొని జోబులో పెట్టుకున్నావు.
ఆగా, ఆగా, ఆగు.
వద్దురా వద్దురా.
అరే అరే ఆగురా,
ఆగకి నువ్వు
పక్క తీసుకో.
చదువుతాడు ఆగు, ఏ చదువు.
చదువు, నువ్వు చదువు.
My love, this is for you. నువ్వు నాకు పరిచయం అవుతావని కలలో కూడా అనుకోలేదు. నిజంగా నువ్వు ఈ జన్మలో బంధమో నాకు తెలియదు, కానీ
అవన్నీ నాది కాదు కాదు.
ఆగకి.
ఈ జన్మకి మాత్రం ఒక వరంలా దొరికావు. నా వరం అంట,
వరమా నువ్వు? వరమా Akhil నువ్వు?
వర్షం కాదా?
వరం.
అరే చదువు చదువు మొత్తం చదువు, ఆగు వినాలని.
వరం కాదా వర్షమా? నా జీవితంలో నువ్వు ఒక ముందు ఎవరో లేకపోయినా బతికేస్తూ ఉన్నా. నువ్వు నా జీవితంలోకి వచ్చిన క్షణం నుండి నిన్ను గుర్తు తెచ్చుకోకుండా, నీ వాయిస్ వినకుండా క్షణం గడవదు. నువ్వు దూరం
కాదు
అరే అవన్నీ వద్దురా.
అవుతా
వాయిస్ అంట, ఆమె అంత స్వీట్ ఉంటుందా వాయిస్?
అరే సాయి, నువ్వు ఇగో చాలా చేసేస్తున్నావు సాయి.
ఇగో నేను మంచి ఏదో చాలా కాదు.
ఆ?
అరే అలాగే బి తెలియాలి నువ్వు చేసింది.
అవుతా అవసరం
అరే అది వద్దురా
నువ్వు
లేదు.
బాయ్, నేను
నువ్వు
ఆవిడ చదువుదామన్నా.
చేసేది.
గాయస్ మీరే చెప్పురి.
అరే
ఏ ఆగు ఆగు, ఏ ఆగు. గాయస్ మీరే చెప్పురి, ఇది చేసింది ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పురి.
అరే
ఇది చేసింది తప్ప కరెక్టా మీరే చెప్పురి.
ఎంతైనా సిన్సియర్ పిల్లుంది, సిన్సియర్ పిల్లు ఉన్నాక మళ్ళీ లెటర్ గిటర్ అని ఎందుకు?
నీకు అవసరమా ఇవన్నీ? నీకు అవసరమా?
నాకు అనవసరం సార్, నాది కాదురా, నన్ను నమ్మురా, నాది కాదురా, నన్ను నమ్మురా.
నీది కానీ నీ జోబులో ఎందుకు ఉంటది? నీది కానీ నీ జోబులో ఎందుకు ఉంటది? నేను నమ్మినా ఇప్పుడు చూసినా, నేను అది నేను చూసినాక నేను ఇప్పుడు వస్తే అస్సలకే నమ్మలేను.
నమ్మినాం కాబట్టి
అరే నాది కాదురా.
ఇప్పుడు అది చూసినావా స్వీట్ వాయిస్, ఆమె అంత స్వీట్ ఉంటుందా వాయిస్?
దొరకడం వరం అంట మళ్ళా.
ఏ జన్మల వరమా అది? వరమా వర్షమా?
వరం.
ఆమె గోలు ఒకటే అంట, 7 అడుగులు నడవాలంట ఈయనతో.
మళ్ళీ ఆ పిల్ల,
ఏడు అడుగులే ఇంకేం మళ్ళా.
7 అడుగులు 3 ముళ్ళులే.
ఆ పిల్ల, ఆ పిల్ల వెళ్ళిన అడుగులు నడిపిస్తాం మళ్ళీ.
అరే నా ఎందుకురా ఇట్లా చేస్తున్నారు సార్?
7 7 14,
నా పర్సనల్ మీకు ఎందుకురా?
అరే పర్సనల్ అంటే పర్సనల్ కాదురా భయ్, నువ్వు ఎందుకు ఇవన్నీ చేస్తున్నావు? నీకేం అవసరం?
ఎంతకైనా సిన్సియర్ పిల్లు ఉన్నాక ఇవన్నీ ఎందుకురా Akhil?
నేను ఏం చేస్తలేరా, నేను రాసుకున్నా.
7 7 14 అడుగులు నడిపిస్తాడు ఇక.
నీకోసం ఈ లెటర్ వచ్చిందంటే నువ్వు చాలా మించిపోయినావు, ఎడుకో వెళ్ళిపోయినావు నువ్వు.
ఇంకా హైలైట్ ఎవడు
ఆగా లెటర్ మొత్తం చదివిని, లెటర్ మొత్తం చదివి.
మొత్తం చదువుదామా? నాకు తెలిసి ఇంకో ప్రపంచ యుద్ధం చేయాల్సి వస్తే నిన్ను పొందడానికి ఈ వరల్డ్తోనే యుద్ధం చేస్తా.
వరుణులతోటి యుద్ధం.
ప్రపంచం
జతై నువ్వు ఉంటే ప్రమాదం అనేదే.
ఏ దేశంతో ఎన్ని దేశాలు ఉన్నాయి ఈ భూమి మీద తెలుసా?
ఆ వీడియో ఎడిటింగ్ చేసేది నేనే, నా చేతిలోకి వస్తుంది. అది ఎట్లా ఎడిట్ అవుతుంది, ఎట్లా అప్లోడ్ అవుతుంది?
అదే అంత కాని పని కానీ నువ్వు అవన్నీ కడిగేస్తే ఇక నీకు చూడు, ఇక మేము అసలు వేరే వీడియోలో రాలేను మళ్ళీ.
దొరికిపోయినావు దొరికిపోయినావు, ఒప్పుకో ఇక.
నేను బయటికి పోయినా
అరే నేను నమ్మినా బయటికి ఎంత బయటికి పోయినావు ఇప్పుడు నమ్మినా నేను.
వచ్చాక ఇడికెళ్ళి కదా, నీకు ఎలాంటి కష్టం రాకుండా చూసుకోవాలని రెస్పాన్సిబిలిటీ.
కుంభమేళ జరిగిందే, అమ్మోనిలో ఎన్ని కొత్త కోణాలు.
అవసరాలు తీర్చడంలో నాన్నలా, ప్రేమించడంలో అమ్మలా ఉంటా. చెప్పాలంటే నువ్వు నా ప్రాణం.
అరే అవన్నీ వద్దురా భయ్, వద్దురే. అరే
ఏంది?
వద్దురా సాయి.
మీరు కాదు, నువ్వు ఎందుకు చింపినావు? నువ్వు ఎందుకు చింపినావు ఇప్పుడు?
అరే అది నేనే రాసుకున్నారా.
ఎందుకు రాసినావు?
నాకు నమ్మకం లేదురా ఫస్ట్ వీడియో అరే వీడియో బంద్ చెప్పి.
వీడియో పెట్ట మాకు.
సరే బంద్ చేపిస్తా, సరే సరే తీ.
అరే మళ్ళా ఫోన్ లో, అరే ఫోన్ లో అయినా ఏం
ఏం పెట్టామా వీడియో ఏం అప్లోడ్ మళ్ళీ ఏమైనా నీకు ఎందుకు భయం చెప్పు, భయం ఎందుకు నీకు? నాకేం చెప్పు.
నాకు తెలియదు ఎవరికి.
చెప్పు అన్నా, నీ పర్సనల్ ఉంటే మళ్ళా.
సరే.
ఫింగర్ ప్రింటా?
పర్సనల్స్ మొత్తం.
కాదు, ఏలుముద్రనా?
చాక్లెట్ గిక్లెట్ ఎవరు ఇయ్యలేరా భయ్, మీరు నన్ను బద్నాం చేసేస్తారు.
ఫేవరెట్లు ఉంటాయా?
ఆ పిల్ల చూసింది అనుకో మళ్ళా రస్స రచ్చ.
కోపంలో
మళ్ళా మా పిల్ల చూసింది అనుకో, సిన్సియర్ పిల్ల, దిమాగ్ ఖరాబ్ ఉంటది రా.
ఏ పిల్ల? సిన్సియర్ పిల్ల ఉన్నాక మళ్ళీ లెటర్ ఎందుకు వచ్చింది దగ్గరికి? చెప్పు, సిన్సియర్ పిల్ల ఉన్నాక లెటర్ ఎందుకు వచ్చింది దగ్గరికి?
వద్దురా భయ్, ఉదయ్, మనం
Akhil ఆగా Akhil, ఏం చెయ్యం మేము, చాటింగ్ ఒకటే చూస్తున్నాం అంతే.
అరే దోస్తాన్లు దోస్తాన్లు ఇట్లా
అప్లోడ్ చేయం రా వీడియో. వీడియో అప్లోడ్ మేము చేయం.
అరే నువ్వు ఒక పిల్లకి అన్నయ్య.
సరే చూడు, అరే మీ మీద నమ్మకంతో ఇచ్చినారా? సరే చూడు.
ఏం లేనప్పుడు ఎందుకంత షో చేస్తున్నావు?
కన్నమ్మనంట.
ఏంది?
నైట్ 2 గంటల చాటింగ్ ఏం చేస్తున్నావు?
అరే నేను చాటింగ్, అరే మీరు అవురా.
నైట్ 2 గంటల చాటింగ్ చేస్తున్నావు. సరే, కన్నమ్మవు నా కన్నమ్మవు చెప్పు, అది ఒరిజినల్ ఏమైంది?
లెటర్ ఇచ్చినామేనా? చాక్లెట్ ఇచ్చినామేనా?
లెటర్ ఇచ్చిన బాయ్ రా అది.
కన్నమ్మ అని పెట్టుకున్నాం మళ్ళా
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నేను పోవాలా?
ఎందుకు పోతావు?
పోతా,
అది
దొరికిపోయిండు దొంగ, పోతా అంటుండు.
ఏడికి పోతావు?
దొంగ దొరికిపోయిండు.
సరే రే, కెమెరాతో ఒకసారి దగ్గర తీసుకురా, ఏదో ఫోటో ఏదో దొరికింది. కెమెరాతో ఒకసారి దగ్గర తీసుకురా.
ఉదయ్.